ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మన వేద మంత్రము ఓం శుక్రః శుశుక్వా ఉషో నజారః పప్రా సమీచి దివో న జ్యోతిః పరిప్రజాతః క్రత్వా బభూత భువో దేవానాం పితా పుత్రః సన్. ఋగ్వేద మంత్రము. భావము: సూర్యుడు ఉషఃకాంతులను హరించి ప్రకాశించే రీతిగా జీవుడు తన యొక్క పాపాలను సత్కర్మ ఆచరణ చేత హరించుకుంటాడు. ఆ జీవుడే పగటిపూట సూర్యుని వలె భూమి ఆకాశాల మధ్య సత్కార్యాచరణ చేత తన కీర్తిని వ్యాపింపచేసుకుంటాడు. అన్నీ తెలిసినటువంటి జీవుడు తన కర్మల కారణంగా పుత్రుడై పుట్టి ఇంద్రియాలకు తండ్రి అగుచున్నాడు. ఇది భావము. ఇక్కడ వివరణ చూడండి. సూర్యుడు ఉషస్సును సమాప్తపరచి ఉదయిస్తాడు. శుక్రః అంటే పరిశుద్ధమైన కర్మపరాయణుడై జీవుడు తన సామర్థ్యము చేత తన యొక్క పాప రాశిని నాశనము చేసుకుంటాడు. చాలా చాలా అద్భుతమైనటువంటి వివరణ ఉంది ఈ మంత్రంలో. చూడండి, ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఎట్లయితే సూర్యుడు ఈ యొక్క రాత్రిని నశింపజేసి తన యొక్క పూర్తి వెలుగును ఎట్లా ప్రసరింపజేస్తాడో, అదేవిధంగా ఒక జీవుడు సత్కర్మల ఆచరణ చేత మానవుడు తన యొక్క పాపములను హరించజేసుకుంటాడు అని తెలియజేస్తున్నాడు. అంటే పాపములను నాశనం చేసుకుంటాడు. సూర్యుడు తన ప్రకాశాన్ని భూమి ఆకాశాలలో నింపుతాడు. జీవుడు కూడా సత్కర్మ ఫలరూపమైన యశః కాంతులతో భూమి ఆకాశాలను ప్రకాశింపజేస్తాడు. కర్మ అధీనుడయ్యే జీవుడు భువిపై జన్మిస్తున్నాడు. ప్రసిద్ధమైన ఈ విషయాన్ని పరిప్రజాత కృత్వా బభూత అంటే స్వకర్మ కారణంగానే జీవుడు ప్రసిద్ధుడు అవుతున్నాడని వేదము ధృవీకరించింది. అంటే ఏ వ్యక్తి అయినా లోకములో ఒక ప్రసిద్ధత అంటే అతనికి మంచి పేరు ప్రశ ప్రఖ్యాతలు వచ్చాయంటే అది అతను చేసినటువంటి కర్మ ఆధారంగానే అని వేదము స్పష్టం చేస్తూ ఉంది. అంటే ఇక్కడ ఒక వ్యక్తి ప్రసిద్ధుడు కావాలంటే కర్మలు ఉత్తమ కర్మలు చేయాలి.
సత్కార్యములు చేయకుండా ఏ వ్యక్తి ప్రసిద్ధుడు కాలేదు అనే విషయాన్ని ఇక్కడ ఈ వేద మంత్రము ధృవీకరిస్తుంది. ఇక ప్రబలమైనటువంటి జీవుని కర్మను గురించి వేదము రెండవ పాదములో భువో దేవానాం పితా పుత్రః సన్ అంటే పుత్రుడుగా జన్మిస్తున్న ఆత్మ అంటే దేవ ఇంద్రియాలకు తండ్రి అవుతున్నాడు అని స్పష్టం చేసింది. సామాన్యంగా జీవుడు అంటే ఇక్కడ జీవుడు అంటే ఆత్మ జన్మను పొందితే ఎవరో ఒకరికి కుమారుడు కావడం తథ్యం. అంటే ఇప్పుడు మనమందరం జన్మించాం జీవులం, అంటే ఎవరో ఒకరు మనకు తండ్రిగా ఉండాల్సిందే, అది తథ్యం. కానీ ఇక్కడ ఆత్మ జీవుడు అయితే పుత్రుడుగా పుట్టింది, కానీ దాని కర్మల యొక్క మహిమను చూడండి, ఇంద్రియాలకు మాత్రం తండ్రి అయ్యింది. తండ్రిగా ఆ ఆత్మ లేదా జీవుడే ఇంద్రియాల సంరక్షణ చేయవలసి ఉంది. కానీ ఆ సంరక్షణను ఉపసంహరించి ఆత్మ అనగా జీవుడు శరీరాన్ని విడిచిపెడితే శరీరగతమైనటువంటి కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము అనే ఇంద్రియాలలో ఏ ఒక్కటి శరీరములో నిలిచి ఉండవు. మరి ఇది సామాన్యమైనటువంటి విషయమైన అంత్యకాలంలో కానీ జీవుడికి నిజంగా స్వ అనుభవంలోకి రాని ఈ నిత్యమైనటువంటి సత్యాన్ని యస్య ప్రమాణమన్యస్య ఇధ్యాయ దేవా దేవస్య మహిమానా మోజస అంటే ప్రథమ దేవ సమానుడైనటువంటి ఆత్మ ప్రయాణం అంటే ఈ శరీర త్యాగము సమయములో ద్వితీయమైనటువంటి దేవ సమానమైనటువంటి ఇంద్రియాలన్నీ వెంటనే ప్రయాణమై ఎక్కడికో వెళ్ళిపోతాయి అని శుక్ల యజుర్వేదము మానవ సమాజానికి జ్ఞప్తికి తెచ్చింది. అంటే ఇక్కడ మనము జన్మించాలి జన్మించాలంటే ఎవరికో ఒకరికి పుట్టాల్సిందే. అలా వారు మనకు తండ్రిగా ఉంటారు. అంటే ఎవరికి తండ్రి? మన యొక్క ఇంద్రియాలకు తండ్రిగా వ్యవహరిస్తారు. ఈ దేహం వదిలిన తర్వాత ఆ ఇంద్రియాలన్నీ ఆ జీవునితో పాటే పోతాయి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉంది. ఇక కర్మ సిద్ధాంతము వైదిక ధర్మములో చాలా ప్రముఖమైనటువంటిది. ఈ మంత్రంలో ఇంకొక విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉంది. కర్మ సిద్ధాంతం వేద ధర్మంలో చాలా ప్రముఖమైంది. ఇది కేవలము మానవ జాతికే మానసిక స్వాంతనను చేకూర్చుతుంది. ఈ కర్మ సిద్ధాంతం ఎవరికి? కేవలము మనుష్యులకే.
ఆత్మవిశ్వాసము కూడా కలిగిస్తుంది. దాని ద్వారా మానవుడు చతుర్విధములైనటువంటి పురుషార్థమయ జీవితాన్ని గడిపేందుకు సుముఖుడవుతాడు. ఈ కర్మ సిద్ధాంతం అనేది లేకపోతే ఇక ఈ చతుర్విధములైనటువంటి పురుషార్థములు ఉన్నాయే, ధర్మ అర్థ కామ మోక్షములు, దీని మీద ఎవ్వరికి విస్ విశ్వాసం ఉండదు. కర్మ సిద్ధాంతం ఉన్నప్పుడే ధర్మ అర్థ కామ మోక్షములు అనేటివి అతనికి విశ్వాసం కలుగుతుంది ఈ పురుషార్థాల మీద. పుత్రుడైనటువంటి జీవాత్మ ఇంద్రియాలకు తండ్రిగా భావింపబడటము ఉత్తమమైనది మరియు ఆచరణీయమైనది. వేదములలో కర్మ ప్రాధాన్యము ఎంత ఘనమైనదో కృతం స్మర అంటే చేసిన కర్మను స్మరింపమని శుక్ల యజుర్వేదము మరణోన్ముఖుడైన మనుజుని భగవత్ ఆదేశంగా ప్రకటించడము ద్వారా స్పష్టమవుతుంది. ఇక్కడ వేదములో కృతం స్మర అని అంటే కృతం అంటే మనం చేసినటువంటి కర్మలను కూడా మనము స్మరించాలి. ఏం కర్మలు చేశాము అంటే ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు దీని ద్వారా అంటే మానవుడు కర్మశీలి అని తెలియజేస్తున్నాడు. ఆ కర్మలను కూడా స్మరించండి అని తెలియజేస్తున్నాడు. ఇక కొందరైతే చూడండి, మనుష్యులు మరణ సమయములో వ్యాకుల పడుతూ ఉంటారు, కాళ్ళు చేతులు కొట్టుకుంటూ ఉంటారు, కొందరైతే దైవాన్ని దూషిస్తూ ఉంటారు. అట్టి వారిని ఉద్దేశించి భగవంతుడు ఆ సమయములో నన్ను కాదు నిందించడం, నీవు చేసిన కర్మలను జ్ఞప్తికి తెచ్చుకో. మృత్యు సమయములో పుత్ర మిత్ర కలత్రాదులలో ఏ ఒక్కరూ వెంటరారు, అంతా ఇక్కడే ఉండిపోతారు. అప్పుడు జీవుడు ఒక్కడే ఒంటరిగా ప్రయాణించవలసి ఉంటుంది. అయితే చేసినటువంటి కర్మ మాత్రం వెంట ఉంటుంది అని కర్మను స్మరింపమన్న భగవంతుని యొక్క ఆంతర్యము. అంటే ఇక్కడ మరణ సమయంలో చాలామంది కూడా అందరూ భగవంతుణ్ణి నిందిస్తుంటారంట. కాళ్ళు చేతులు కొట్టుకొని నా మోకాళ్ళు నా మోచేతులు ఆడడం లేదు, నేను నడవలేకపోతున్నా, ఇంద్రియాలు పనిచేయట్లేదు అని దబో దిబో దేవుడు నాకు ఇంతే పెట్టినాడు, ఇంతే చేసినాడు, ఇంకా ఏం చేస్తావు అని రకరకాలు దేవుణ్ణి ఆడిపోసుకోవడము ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాకపోతే భగవంతుడు ఏం చెప్తున్నాడు, ఒరే నన్ను కాదురా నువ్వు అనుకోవాల్సింది, నీ కర్మలు ఏం చేసింటే నీకు ఈ స్థితి వచ్చింది అని విచారణ చేసుకో అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే నువ్వు ఆ స్థితిలో ఉన్నావంటే నువ్వు ఏం కర్మలు చేసి ఉంటే అట్లయ్యావు, అది దాన్ని స్మరించు అని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అయితే ఇక్కడ చనిపోయిన తర్వాత మాత్రం జీవుడు ఒంటరిగానే పోవాలా, ఏ ఒక్కడు కూడా నీ బంధువులలో నీతో పాటు రారు అనే సత్యాన్ని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అలాగే నువ్వు ఒంటరిగా పోయేటప్పుడు నీతో పాటు వచ్చేదేమిటి? నీవు చేసినటువంటి కర్మ నీ వెనకమ్మడి వస్తుంది. తర్వాత చూడండి, ఇక్కడ అయితే చేసినటువంటి కర్మ మాత్రం వెంట ఉంటుంది అని కర్మను స్మరింపమన్నటువంటి భగవంతుని యొక్క ఆంతర్యము. కర్మానుగో గచ్చతి జీవ ఏకః అంటే కర్మ మాత్రమే జీవుణ్ణి అనుసరించి వెళ్తుంది అన్నటువంటి సూక్తి కూడా ఈ భగవత్ యొక్క ఆజ్ఞనే స్ఫురింపజేస్తున్నది. ఇక యాత్రా సమయములో ఎవరైనా తోడుంటే మంచిది, ఒంటరిగా ఉంటే భయం కలుగుతుంది. అయితే ఆ రీతిగా ఉండే తోడు మంచివాడై ఉండాలి. మరి తోడు వచ్చేది కర్మయే కాబట్టి అది చెడు కర్మ అయితే మాత్రం భయాన్ని కలిగిస్తుంది. ఇంకా చూడండి, అయితే మనం ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాం. మరి ఒంటరిగా ఒంటరిగా ప్రయాణం చేయడం అంటే లోకంలో కూడా ఎక్కడికైనా మనం పోవాలంటే కొంచెం భయం ఉంటుంది ఎవరికైనా. ఒంటరిగా పోయేటప్పుడు ఎవరైనా ఒక మంచివాడు తోడుంటే బాగుంటుంది అని మనం కోరుకుంటాం. ఎక్కడైనా విహారయాత్రలు కూడా మనం పోయేటప్పుడు మంచి మిత్రులు మనకు తోడుగా ఉంటే మన ప్రయాణం సాఫీగా జరుగుతుంది అని భావన చేస్తుంటారు. అయితే ఇక్కడ మనం శరీరం వదిలిన తర్వాత ఒంటరిగా ప్రయాణం చేసేటప్పుడు మనకు తోడు ఎవరు? మనం చేసిన కర్మ తోడుగా ఉంది. మరి ఆ కర్మ చెడ్డ కర్మ అయితే మనకు భయం కలుగుతుంది ఆ ప్రయాణంలో. చూడండి, అదే అందుచేత సత్కర్మలనే అంటే యజ్ఞ యాగాది పుణ్యకర్మ విశేషాలను వెంట తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాలి. మనము సత్కర్మలను చేయాలి, అప్పుడు నీకు సత్కర్మలు తోడుగా ఉంటాయి. ఆ సత్కర్మలు ఇక్కడ ఏం చెప్పబడతా ఉంది? యజ్ఞయాగాదులు చేయాలి, ఇవే సత్కర్మలు. మేము ఇక్కడ రోజు ఉదయం సాయంత్రం యజ్ఞం చేస్తున్నాం, ఇవి అలాగే బయట సంస్కారాలు చేస్తున్నాం, బయట శాంతి హోమాలు చేస్తున్నాం. ఇటువంటి సత్కర్మలను బాగా చేయాలి. బయట మీరు కూడా మీ ఇళ్ళల్లో ఇటువంటి యజ్ఞయాగాదులను బాగా చేయించండి. అవే సత్కర్మలంటే. అవి మీరు ఎంత బాగా చేయించుకుంటే మీరు శరీరం వదిలిన తర్వాత ఈ సత్కర్మలు మీకు తోడుగా ఉంటాయి, మీ యాత్ర సఫలమవుతుంది, మీకు భయం ఉండదు. ఇవే పుణ్యకర్మ విశేషములు. కాబట్టి ఇవి మీరు బాగా ప్రయత్నము చేసి ఈ కర్మలన్నీ చేయాలి.
తర్వాత అప్పుడే మీ యాత్ర నిర్భయమై సాఫల్యమవుతుంది. అంటే ఈ శరీరం వదిలిన తర్వాత కూడా మనము సుఖంగా నిర్భయంగా మన యాత్ర కొనసాగాలంటే మనము సత్కర్మలను కంపల్సరిగా చేయాలి అని ఇక్కడ ఈ వేద మంత్రం మనకు కర్మ యొక్క ప్రాముఖ్యమును ప్రాశస్తాన్ని తెలియజేస్తుంది. అంటే మానవుడు తప్పకుండా కర్మలు చేయాలి. అయితే ఏం కర్మలు చేయాలి? సత్కర్మలు చేయాలి. ఆ సత్కర్మలు అంటే ఏమిటి? యజ్ఞయాగాదులు, ఇవే నీకు తోడు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మంత్రము ద్వారా క్రమ్ కర్మ ప్రాముఖ్యమును పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.